ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు కుటుంబంతో కలిసి జీవించేవాడు. రామయ్య సరళమైన జీవితం గడిపేవాడు. ఆ గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆయనను నమ్మకం కలిగిన వ్యక్తిగా గౌరవించేవారు. ఆయనకు కిష్టయ్య అనే కుమారుడు ఉండేవాడు. కిష్టయ్య చాలా తెలివైనవాడు, చదువులో చాలా బాగుండేవాడు, ఇంకా మంచి గుణాలున్నవాడు. కానీ వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి అంత బాగుండేది కాదు. అయినా కిష్టయ్య ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా ఉండేవాడు. ఒకరోజు పాఠశాలలో మాస్టారు పిల్లలకు మంచి మాటలు చెప్పారు. పిల్లలు, నిజాయితీ అంటే ఏమిటో తెలుసా? మనది కాని దాన్ని మనది అనుకోవద్దు. మనం మంచి పనులు చేస్తే దేవుడు కూడా మన మీద దయ చూపుతాడు అని అంటాడు ఆ మాస్టారు. ఆ మాటలు కిష్టయ్య మనసులో బలంగా నాటుకుపోయాయి. కిష్టయ్య మనసులో పదిలంగా నిలిచిపోయాయి. ఒకరోజు కిష్టయ్య పాఠశాలకు వెళ్ళే దారిలో ఊరిలో ఉన్న ఒక పెద్ద రావి చెట్టు దగ్గర ఓ చిన్న ఉంగరం రంగు పర్సు కనిపించింది. దాన్ని తీసి చూడగా అందులో మూడు వెండి నాణేలు, ఒక బంగారు రింగు, ఒక చిన్న గడియారం, ఇంకొక ఐడి కార్డు ఉన్నాయి. అంత గొప్పదనాన్ని చూసిన ఆ కిష్టయ్యకు కాసేపు ఆశ్చర్యం వేసింది. దీనిని ఎవరు పోగొట్టుకున్నారు అని అతనికి అనిపించింది. అదే సమయంలో చిన్నగా ఆనందం కూడా వేసింది. ఇవి ఇంటికి తీసుకెళ్తే అక్క, నాన్న చాలా సంతోషిస్తారు అని అనుకున్నాడు. కానీ వెంటనే అతనికి తన మాస్టారి మాటలు గుర్తొచ్చాయి. నిజాయితీ మన లక్షణం అవ్వాలి అని ఆ మాటలు గుర్తొచ్చాయి. కిష్టయ్య వెంటనే ఆ పర్సును తీసుకొని ఆ ఊరిలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు. అతనికి అన్నీ వివరంగా చెప్పాడు. సార్, ఇది నాకు చెట్టు దగ్గర దొరికింది. ఇది ఎవరి దగ్గర నుండి పోయిందో కానీ ఇందులో ఉన్న ఐడి కార్డు చూస్తే ఈ ఊరు వాళ్ళే అనిపిస్తోంది.
మీరే చూసి ఇచ్చేయండి సార్ అని అంటాడు ఆ కిష్టయ్య. అతని మాటలు విని పోలీసులు ఆశ్చర్యపోయారు. ఇలా చిన్న వయసులోనే ఒక బాలుడు ఇంత నిజాయితీగా ఉండటం చాలా తక్కువ అని ఆ పోలీసులు అనుకుంటారు. కొద్దిసేపటి తర్వాత ఆ ఐడి కార్డులో ఉన్న వ్యక్తి సీతారామయ్య గారు స్టేషన్కు వచ్చారు. వారు చాలా ఇబ్బందిగా, బాధతో తమ పర్సు పోయిందని చెప్పారు. పోలీసులు ఆ పర్సును వారికి చూపించారు. ఆ వృద్ధుడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ వృద్ధుడు, ఇదే నా పర్సు, ఇందులో నా ఒకనాటి బంగారు రింగు, నేను నా భార్యకు పెళ్లి రోజున ఇచ్చిన గడియారం ఉన్నాయి. దొరికినందుకు దేవుడికి కృతజ్ఞతలు అని అంటాడు. అక్కడ ఉన్న పోలీసులు ఆ పర్సు ఎవరు తెచ్చారు అన్న విషయాన్ని చెప్పగా ఆ వృద్ధుడు కిష్టయ్యను సంతోషంతో కౌగిలించుకుంటాడు. ఈ విషయం కొద్దిసేపట్లోనే ఊరిలో అంతా వ్యాపించింది. చిన్న కిష్టయ్య ఎంతో గొప్ప పని చేశాడు అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నారు. స్కూల్లో ఆ మాస్టారు కూడా గర్వంగా కిష్టయ్యను ప్రశంసించారు. ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు కలిసి ఆ కిష్టయ్యను గ్రామ సభలో సత్కరించారు. ఆయనకి ఒక చిన్న బహుమతి కూడా ఇచ్చారు. ఒక డైరీ, ఒక నూతన బ్యాగ్, ఇంకా ప్రశంసాపత్రం. సీతారామయ్య గారు కిష్టయ్య తండ్రిని పిలిచి ఒక చిన్న గృహోపకరణం కానుకగా ఇచ్చారు. ఇంకా కిష్టయ్య చదువు కోసం తమ మిత్రుల ద్వారా సహాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఇతని లాంటి బిడ్డలు మన సమాజానికి వెలుగులు, వీళ్లను అభినందించాల్సిందే అని అంటాడు సీతారామయ్య. ఇంత చిన్న వయసులోనే కిష్టయ్య చూపిన నిజాయితీ ఊరంతా మెచ్చేలా చేసింది. మనం సత్యం, ధర్మం పాటిస్తే తప్పకుండా నమ్మకం, గౌరవం, ఆశీర్వాదం లభిస్తాయన్న విషయం ఈ కథ ద్వారా స్పష్టమవుతోంది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజాయితీ ఎప్పుడూ గెలుస్తుంది. మనది కాని దాన్ని మనం మనది అనుకోవద్దు. నిజాయితీకి ఎదురే దారి లేదు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా వెంకట్ నీతి కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.